ఆరాధన స్తుతి స్తుతి ఆరాధన స్తుయరాధనా స్తుతి ఆరాధన నీ వంటి వారు ఒక్కరును లేరు ನೀವೇ ಅತಿ ಶ್ರೇಷ್ಠುಡ ದೂತಗಣಮುಲು ನಿತ್ಯ ಮುಲಿಚೆ ನೀವೇ ಪರಿಶುದ್ಧುಡ ನಿನ್ನ ನೇಡೂ ಮಾರಣೀ ಆರಾಧನಾ ಸ್ತುತಿಯಾರಾಧನಾ ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన రాళ్లతో చంపబడిన స్టెఫను వలె ఆరాధన అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన రాళ్లతో చంపబడిన స్టెఫను వలె ఆరాధన ఆరాధన స్తు ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తు పదివేలలో అతి సుందరుడా నీకే ఆరాధనా ఇహ పరములో ఆకాంక్ష నీకు సాటెవ్వరు నిన్న నేడు మారణీ ఆరాధనా స్తుతి స్తుతి ఆరాధన స్తుతి స్తుయారాధనా దాని ఏలు సింహపు బోనులు చేసిన ఆరాధన వీధులలో నాట్యమాడిన ఆరాధనా దాని ఏలు సింహపు బోనులు చేసిన ఆరాధన వీధులలో నాట్యమాడిన దావీదు దు ఆరాధన ఆరాధన స్థుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన నీ వంటి వారు ఒక్కరును లేరు నీవే అతి శ్రేష్ఠుడా దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా నిన్న నేడు మార ಸ್ತುತಿಯ ರಾಧನಾ ಆರಾಧನ ಸ್ತುತಿಯಾರಾಧನಾ ಆರಾಧನಾ ಸ್ತುತಿಯಾರಾಧನಾ